హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi Seethakanth మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు సీతాకాంత్ ఇలా అంటూ ఉంటాడు, మా సందీప్ జలసాలకు అలవాటు పడిపోయాడు, అతను మారటం కష్టమే. కానీ ధన బాగా చదువుకున్నవాడు, బొంబాయి వరకు పంపించి నేను అక్కడ మంచి డబ్బు ఇచ్చి బిజినెస్ పెట్టించాను. కానీ తను కూడా శంకర్ దగ్గర అప్పు చేయాల్సిన అవసరం ఏముంది? సందీప్ అంటే జలసాలకు అలవాటు పడి పని చేశాడు అనుకుందాం, మరి ధన ఎందుకు చేశాడు? అసలు నా పరువు తీసేశారు. నేను ఒకరికి పెట్టడమే తప్ప ఒకరి దగ్గర నుంచి ఎప్పుడూ నేను తీసుకోలేదు, ఒకరికి ఇవ్వడమే తప్ప నేను ఎప్పుడు వాళ్ళ దగ్గర నుంచి తీసుకోలేదు. ఈరోజు వాడు వాళ్ళు అతని ముందు నా పరువు తీసేశారు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు రామలక్ష్మి దగ్గర సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి దగ్గరికి తీసుకుని, ఏమండి మీరు టెన్షన్ పడకండి, బాధపడకండి, ఒకందుకు ఇది మన మంచికే జరిగిందని అనుకోవాలి. ఇప్పుడు ఈ అప్పు తీర్చడం కోసం మళ్ళీ ఇంకో తప్పు పని చేసి ఉండేవారు. కానీ ఈ శంకర్ గారి వలన మనకి ధన సందీప్ విషయం తెలిసింది. అంటే మనం ఇంకెక్కడి నుంచి జాగ్రత్త పడతాం. సరే ఇప్పుడు మీరేమి టెన్షన్ పడకండి, మీరు ఈ ఇంటి పెద్ద, ఇప్పుడు వాళ్ళిద్దరినీ పైకి తీసుకురావాల్సిన బాధ్యత, వాళ్ళని దారిలో పెట్టాల్సిన బాధ్యత మీ పైన ఉంది. అందుకనే జాగ్రత్తగా ఆలోచించి వాళ్ళని ఏదో ఒక పైకి తీసుకొచ్చే ఏర్పాటు చేద్దాం అని చెప్పేసి చెప్తా ఉంటుంది సీతాకాంత్కి. సీతాకాంత్ ఆలోచనలో పడుతూ ఉంటాడు. కట్ చేస్తే ఏ ఒక బెడ్రూమ్లోని సిరి కూర్చుని తను తను గుర్తు చేసుకుంటుంటుంది అనమాట శంకర్ అన్న మాటలు. ఏంటంటే సందీప్ ఇరవై లక్షలు తీసుకున్నాడు అప్పు నా దగ్గర, ఈ ఇంటి అల్లుడు నా దగ్గర కోటి రూపాయలు అప్పు తీసుకున్నాడు అనే మాటలు గుర్తు తెచ్చుకోవటం. తర్వాత ఏమో మీరు ఎందుకు అప్పు చేయాల్సి వచ్చింది అని చెప్పి సీతాకాంత్ ధన మీద సందీప్ మీద కేకలు పెట్టడం, మళ్ళీ సందీప్ ధన రామలక్ష్మి కాళ్ళు పట్టుకోవడం, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉండి బాధపడుతూ ఉంటుంది మంచం మీద కూర్చొని సిరి. ఈలోపు అక్కడ ధన వస్తాడు. ధన వచ్చి, ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావా, నన్ను క్షమించు సిరి, నేను కావాలని చేయలేదు, ఆ బిజ్ చెప్పాను కదా ఆ బిజినెస్లో పార్ట్నర్ నన్ను మోసం చేశాడు అందుకనంటే, మరి అలాంటినప్పుడు నువ్వు చెప్పాలి కదా నాకు, మా అన్నయ్యకి చెప్పాలి కదా, నిన్ను నిన్ను ఎంతో నమ్మి నీకు బిజినెస్ పెట్టించి బోళ్ళ డబ్బు ఖర్చు పెట్టి నీతో బిజినెస్ పెట్టించినోడు మా అన్నయ్య, నీకు ఇలా ప్రాబ్లంలో ఉంది, నాకు ఇలా ఉంది నా పరిస్థితి అని మా అన్నయ్యకి చెప్పు. సరే ఇంకా మా నా మీద ఒట్టేసాం నువ్వు కొత్త అప్పు చెయ్యను అని, అందుకనే ఇంకెక్కడి నుంచి నువ్వు అప్పు చేయకూడదు, మాట మీద నిలబడు అని చెప్పేసి చెప్తుంది. సరే అని అంటారు, ఇద్దరు హగ్ చేసుకుంటారు. కట్ చేస్తే సీతాకాంత్ వాళ్ళ అమ్మ సందీప్ శ్రీవల్లి ధన ఓ రూమ్లో మాట్లాడుకుంటుంటారు. తలకి గుడ్డ అంటే కర్చీఫ్ పెట్టి తడి ఒత్తుతూ ఉంటుంది అనమాట సందీప్. అప్పుడు అసలే బాబోయ్ అన్నయ్య అలా కేకలేసినప్పటికి నాకు చలి జ్వరం వచ్చేసింది అది ఇది అంటూ ఉంటాడు సందీప్. ఈలోపు అవును మనం వారం రోజుల్లో డబ్బులు ఇచ్చేస్తామని చెప్పాం శంకర్కి, అయినా కూడా వచ్చాడు ఎందుకు అంటే మనకి విరోధైన రామలక్ష్మక్కయ్యే పిలిపించిందా శంకర్ని, సీతాబాబు గారి దగ్గర మిమ్మల్ని బ్యాట్ చేయడానికి అంటది. లేదు లేదు, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు శ్రీవల్లి, ఎందుకంటే నేనంటే విరోధం రామలక్ష్మి, వాళ్ళ తమ్ముడు ఉన్నాడు కదా, అందుకని తను పిలిచే ఛాన్సే లేదు శంకర్ని రామలక్ష్మి వదిన అంటాడు సందీప్. అయితే అత్తయ్య గారే చేసుంటారు అయితే అని అంటే, అవును నేనే చేశాను అని అంటే, అదేంటి అత్తయ్య గారు మీ కొడుకు అంత వెన్నుపోటు పొడిచారు, మీ సవత కొడుకు గురించి మీ కన్న కొడుకుని ఎరవేస్తారా, మీ కన్న కొడుకుని తిట్టిస్తారా తిట్టిస్తారా అని చెప్పి అంటది. ఏ నోర్మి, ఈ అప్పు ఎలా తీరుస్తాడు, వారం రోజులు టైం ఇచ్చాడు ఓకే, కానీ ఎలా తీరుస్తారు, వారం రోజుల్లో డబ్బు ఎలాగొస్తుంది, అందుకనే నేనే రమ్మన్నాను. చూసావు ఈ దెబ్బ ఈ దెబ్బతోటి అప్పు తీరిపోయింది, లేదు అంటే వారం రోజుల్లో అప్పు తీర్చకపోతే ఆ శంకర్ వల్ల వీళ్ళిద్దరికీ ప్రమాదం వచ్చును అని చెప్పి చెప్తాడు. అవును అత్తయ్య గారు నిజమే మీరు చెప్పిందని దాని అంటాడు. అవునమ్మా నువ్వు చెప్పింది నిజమే అంటారు. సరే రేపు మళ్ళీ ఇంకేం ప్లాన్ మొదలు పెట్టాలో చెప్పండి అంటాడు ధన. సరే నేను చెప్తానని చెప్పి చెప్తూ ఉంటుంది, మనకి వినబడదు. ఈ లోపు హాల్లోకి వచ్చేస్తారు. అప్పుడేమో కర్పూరం సీతాకాంత్ వాళ్ళ తమ్ముడు సందీప్ చేతిలో కర్పూరం, అలాగే తన చేతిలో కర్పూరం వెలిగించుకుని వినాయకుడికి అలా హారతిస్తున్నట్టు మమ్మల్ని క్షమించు, మేము తప్పు చేశాము, ఇంకెప్పుడు ఈ తప్పు చేయము అని హారతులు ఇస్తూ ఉంటారు. ఈ రూపేమో మాడిమెట్ల నుంచి రామలక్ష్మి రామలక్ష్మి వాళ్ళ ఆయన సీతాకాంత్ వస్తుంటారు. వీళ్ళు ఇలా వెలిగించుకున్నాడు పరిగెత్తుకుంటూ వచ్చి కేకలేసి ఆ కర్పూర బిళ్ళ కింద పడేస్తాడు సీతాకాంత్. అలాగే రామలక్ష్మి ఏమో దాన్ని ఎందుకు ఇలా చేస్తున్నారు, చేతులు ఎందుకు కాల్చుకుంటున్నారు అది ఇది అని చెప్పి చెప్తుంది. అంటే మేము చేసిన తప్పు క్షమించమని భగవంతుని అడుగుతున్నాం అన్నయ్య అని చెప్పేసి అనేమో సందీప్ అలాగే ధన అంటూ ఉంటాడనమాట. ఈలోపు సరే ఇప్పుడు ఏదో తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించు, మాకు ఏదో ఒక దారి చూపించు అని చెప్పేసి అంటూ ఉంటారు సందీప్ ధన. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటూ ఉంటుందంట, నాయన ఇంకేదో తప్పు అయిపోయిందని చెప్పి ఒప్పుకుంటున్నారు కదా, వాళ్ళకి ఏదో ఒకటి ఉద్యోగంలో అన్నా పెట్టు, లేదంటే వాళ్ళతో వ్యాపారం అన్నా పెట్టించు, నీ అంతటి పెద్దవాళ్ళు అవుతారు, ఇంకెక్కడి నుంచి మారిపోయారు వాళ్ళు, నీ అంతటి ప్రయోజకులు అవుతారు, అందుకే నాన్న నువ్వు వ్యాపారమో లేకపోతే ఉద్యోగం ఏదో ఒకటి వేయించినన్నా అని చెప్తూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈ లోపు అలా చూస్తూ ఉంటాడు సీతాకాంత్. అప్పుడు సిరి కూడా అంటది, అవునన్నయ్య తప్పు అయిపోయింది తెలియక చేశామని అంటున్నారు కదా, ఈసారి ఇంకా తప్పు చేయరన్నయ్య, నువ్వే ఏదో ఒకటి చెయ్యి, వాళ్ళని ఏదో ప్రయోజకులను చెయ్యన్నయ్య అని సిరి అంటది. అలాగే శ్రీవల్లి కూడా అవును రామలక్ష్మి అక్కయ్య బావగారిలాగా మా ఆయన కూడా పెద్దగా మంచిగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను, మా ఆయనకు కూడా ఏదైనా పైకి తీసుకొచ్చేదానికి ఏదైనా ఉద్యోగమో వ్యాపారమో పెట్టించానేమో శ్రీవల్లి అంటుంటుంది. ఈ లోపు అన్నీ అన్నీ అప్పుడు సరే మీరు బాధపడకండి, మన ఆఫీస్కి రండి, మీరిద్దరూ ఉద్యోగాలు చేద్దరుగాని అక్కడ అని చెప్పేసి చెప్తుంది రామలక్ష్మి. Thanks రా thanks వదిన అని చెప్పేసి అంటారు రామలక్ష్మి వాళ్ళ మద్ది గారు సందీప్ అలాగే వాళ్ళ తమ్ముడు ధన. ఈలోపు సరే మీరేంటో నిరూ మేమేంటో నిరూపించుకుంటాము అని చెప్పేసి అంటుంటారు. మీరేమీ నిరూపించుకోక్కర్లేదు, ఎందుకు మీరెవ్వరికి పనులు ఆర్డర్ చేయకుండా మీరు ఒళ్ళు వంచి పని చేస్తే సరిపోతుంది, రా రామలక్ష్మి వెళ్ళిపోదాం అని అక్కడి నుంచి రామలక్ష్మి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తమ్ముడు సందీప్, అమ్మయ్య ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, ఇంకా మనకి కష్టం ఉండదు, ఇంకా హ్యాపీగా ఉద్యోగం చేసుకోవచ్చు ఆఫీసులో అని అంటాడు సందీప్. అవును అని చెప్పేసి ధన అంటాడు. అంటే అక్కడ అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అంతా లోపలికి వెళ్ళిపోతారు. మళ్ళీ రామలక్ష్మి వాళ్ళ అత్తగారు, సందీప్, ధన, శ్రీవల్లి మాట్లాడుకుంటుంటారు. అప్పుడు అంటూ ఉంటుంది అనమాట రామలక్ష్మి వాళ్ళ అత్తగారు, ఇప్పుడే చెప్తున్నాను, మీరు బాగా సీతాకాంత్కి నమ్మకం కలిగించేటట్టు, సీతారామలక్ష్మికి నమ్మకం కలిగించేటట్టు మీరు ప్రవర్తించాలి అని చెప్తూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అలాగ చూస్తూ ఉంటారు సందీప్, ధన.